హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఈరోజు వీడియోలో సింపుల్ స్నాక్ రెసిపీ చూద్దామండి. కారపూస తయారీ విధానం చూద్దాం. అయితే ఈ కారపూసలో నేను ఎటువంటి పప్పులు వాడట్లేదండి. సగ్గుబియ్యము ఇంకా బియ్య పిండితో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయి. సగ్గుబియ్యంతో కారపూస చేసుకోవడానికి ముందుగా బాండిల్లోకి హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. నేను మీడియం సైజు సగ్గుబియ్యం తీసుకున్నానండి. వీటిని లో ఫ్లేమ్ మీద రెండు నిమిషాలు కలుపుకుంటూ వేయించుకోవాలి. సగ్గుబియ్యం రంగు మారాల్సిన అవసరం లేదండి. వాటిలో ఉండే తేమ కొంచెం తగ్గి చేతికి కొంచెం వేడిగా తగిలితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ సగ్గుబియ్యాన్ని మిక్సీ జార్లో తీసుకొని మిక్సీని ఒకటేసారి తిప్పకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ ఇలా మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిని కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక పెద్ద బౌల్ని తీసుకొని అందులో జల్లెడను పెట్టుకొని ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల బియ్య పిండి తీసుకోవాలి. అరకప్పు సగ్గుబియ్యానికి నాలుగు కప్పుల బియ్య పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ పొడి బియ్య పిండినే తీసుకున్నానండి. బియ్య పిండిని ఇలా ఒకసారి జల్లించుకున్న తర్వాత అదే జల్లెడలో గ్రైండ్ చేసుకున్న సగ్గుబియ్యం పొడిని కూడా వేసుకొని జల్లించుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా జల్లించుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వామును వేసుకోవాలి. వామును ఇలా చేతులతో కొంచెం రబ్ చేసుకుని వేసుకుంటే దాని ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఇందులో నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. కారం మీరు తినేదానిని బట్టి యాడ్ చేసుకోండి. రుచి సరిపడినంత ఉప్పు. నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు నల్ల నువ్వులు యాడ్ చేసుకుంటున్నానండి. నల్ల నువ్వులకు బదులుగా తెల్లవి వేసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు నువ్వులు ఏవి వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా పిండిలో బాగా కలుపుకున్న తర్వాత మూడు టేబుల్ స్పూన్ల వరకు వేడి నూనె కానీ వెన్న కానీ వేసుకొని కలుపుకోవాలి. నూనె వేడి కొంచెం తగ్గే వరకు స్పూన్తో కలుపుకొని ఆ తర్వాత చేతులతో పిండిని బాగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అన్నీ ఇలా బాగా కలిసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కానీ కారం కానీ అవసరం అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కన్నా కూడా కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కలుపుకుంటే కారపూస ఒత్తుకునేటప్పుడు గట్టిగా ఉంటుందండి. అలా మరీ లూజ్గా కలుపుకుంటే నూనె ఎక్కువగా పీల్చుకుంటాయి. ఈ విధంగా పిండిని కలుపుకొని ఆరిపోకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు janthikalu చేసుకునే గొట్టంలోకి ఇష్టమైన డిజైన్ ఉన్న ప్లేట్ వేసుకొని గొట్టాన్ని కొంచెం నూనెతో కానీ నెయ్యితో కానీ గ్రీజ్ చేసుకోవాలి. చక్రాల గిద్దల్ని నూనెతో గ్రీజ్ చేసుకున్న తర్వాత ఇందులో సరిపడినంత పిండి పెట్టుకుని మిగతా పిండి ఆరిపోకుండా మూత పెట్టుకోవాలి. కారపూసని వేడి నూనెలో డైరెక్ట్గా వత్తగలిగిన వాళ్ళు ఒత్తుకోవచ్చండి. అలా చేతకాని వాళ్ళు వీడియోలో చూపిస్తున్న విధంగా ఏదైనా ప్లేట్ మీద కానీ పాలిథిన్ కవర్ మీద కానీ ఇలా చక్రాన్ని ఒత్తుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవచ్చు.
బాండిల్లో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చక్రాన్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి. చక్రాన్ని ఆయిల్లో వేసిన వెంటనే కదపకూడదండి, ఒక నిమిషం ఫ్రై అవ్వాలి. పైన కొంచెం నురగ తగ్గిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులకు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా క్రిస్పీగా కొంచెం లైట్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుండి తీసి పక్కన పెట్టుకోవాలి. సగ్గుబియ్యం పిండితో చేస్తున్నాం కాబట్టి పిండి కొంచెం సేపటికి గట్టిగా అవుతుందండి. అప్పుడు రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల నీళ్ళని యాడ్ చేసుకొని మరొకసారి పిండిని కలుపుకుంటే కారపూస ఈజీగా వస్తాయి. ఇలా ఆయిల్లో డైరెక్ట్గా ఒత్తడం వచ్చిన వాళ్ళు ఆయిల్లో డైరెక్ట్గా ఒత్తుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే లోపల వరకు ఫ్రై అయ్యి కారపూస బాగా క్రిస్పీగా వస్తాయి. బియ్యంతో కారపూస రెడీ అండి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఏదైనా అయితే డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే నెల రోజులకు పైగా నిల్వ ఉంటాయి. సగ్గుబియ్యంతో చేసినప్పటికీ అస్సలు నూనె పీల్చుకోవండి. రుచి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.